హలో అండి, welcome back to another day, welcome back to another video. నేను పల్లవి, మీరు చూస్తున్నారు NETI MAHILA YouTube channel. So మా అత్తయ్య మామయ్యని తీసుకొని హైదరాబాద్ వచ్చామని చెప్పాను కదండి. 2 డేస్ తర్వాత వాళ్ళు వచ్చిన పనులన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళు రిటర్న్ స్టార్ట్ అయ్యేటప్పుడు మేము కూడా వాళ్ళతో పాటు ఏలూరు వెళ్దామని అనుకున్నాము. ఎందుకు అంటే ఈ సమ్మర్లో అసలు మేము ఒక్కసారి కూడా ఏలూరు ట్రిప్ వెళ్ళలేదు. దట్ ఇంకో 10 డేస్ పైన హాలిడేస్ ఉన్నాయి కదా, సరే వెళ్ళి ఉండొచ్చేద్దాం అన్నట్టుగా మేము కూడా వాళ్ళతో స్టార్ట్ అయ్యి ఏలూరు అయితే వెళ్తున్నాం అనమాట. సో ఆ రోజు వెళ్ళే రోజు నాకు ఎందుకో బాగా హెడేక్గా ఉంటే వ్లాగింగ్ అయితే సరిగ్గా చేయలేకపోయాను. బట్ మ్యాక్సిమం అయితే ట్రై చేశాను. పరిటాలు వచ్చిన తర్వాత ఈ ఆంజనేయ స్వామిని చూస్తే అదొక వైబ్. నాకు ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు కానీ, లేకపోతే హైదరాబాద్ నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు కానీ ఇలా ఈ స్వామివారిని చూసినా, అమ్మవారి కొండ మీద కనిపించే అమ్మవారి ఓం చూసినా, అమ్మవారి దేవాలయం చూసినా మంచి ఫీలింగ్ వస్తుంది. చాలా పాజిటివిటీ ఉంటుంది. ఆ ట్రిప్ సక్సెస్ఫుల్ అయిపోతుంది అని అయితే నమ్ముతాను నేను. రీసెంట్ టైమ్స్లో రోడ్ అంతా చేంజ్ అవ్వటం వల్ల అమ్మవారి వారధి మీదకైతే వెళ్ళట్లేదు కానీ అటువైపు, బట్ ఈ పరిటాల స్వామివారిని చూసినప్పుడు అయితే నాకు చాలా బాగా అనిపిస్తుంది. చాలా సార్లు చెప్పాను కదా, నాకు మా బాబుకి చాలా ఇష్టం ఆంజనేయ స్వామి అంటే. ఇంకా మేము దగ్గర దగ్గరికి వచ్చేసాం అనమాట. గొల్లపూడి దగ్గరలో వచ్చినప్పుడు ఖలీల్ బాయ్ రెస్టారెంట్ ఉంటుంది కదా, సో అక్కడికి వచ్చేసి ఫుడ్ అయితే తిందామని అక్కడికి వచ్చి ఫుడ్ అయితే తిన్నాము. సో చాలా సింపుల్గా తినేసాం అనమాట. ఆ రోజైతే నాకు ట్యూస్డే వచ్చింది. నేను నాన్ వెజ్ తిన్ను, మా మామయ్య గారు నాన్ వెజ్ తినరు అనమాట. ఇంకా శ్రీకర్ వాళ్ళ నాన్న నాన్ వెజ్ తీసుకున్నారు, మటన్ బిర్యానీ ఏదో తీసుకున్నారు. అత్తయ్య గారు వాళ్ళు రాగి సంగటి తీసుకున్నారు. నేనేమో జస్ట్ కాజు బిర్యానీ తినేసాను అనమాట. ఇంకా వెళ్ళగానే నేనైతే నిద్రపోయాను. చెప్పాను కదా ఆ రోజు బాగా తలనొప్పిగా ఉంది అని. సో ఇంకా పైకి వచ్చేసి ఒక ట్యాబ్లెట్ వేసేసుకుని తలనొప్పికి నిద్రపోయాను. ఇంకా నైట్ అవ్వగానే మీలో చాలా మంది ఏలూరు నుంచి సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, గుమ్మడి టిఫిన్స్ తెలుసా? ఇప్పుడు పేరు మార్చినట్టున్నారు, మీ మహేష్ గుడ్ మార్నింగ్ టిఫిన్స్ అని పెట్టారు కదా. మేము ఎప్పుడు ఏలూరు వెళ్ళినా అక్కడ 70 mm దోశ తినకుండా రాము. అంటే హోటల్లో కూర్చుని ఎప్పుడు తినలేదు కానీ ఇంటికి ఆర్డర్ చేసుకుని తినే వస్తాం అనమాట. సో అదే ఆర్డర్ చేసుకున్నాము. సో అత్తయ్య గారు వాళ్ళు ఇడ్లీ చేసుకున్నారు, మేము ఆ దోశ చేసుకుని తినేసి ఇంకా పైకి వచ్చేసి ఫ్రెష్ అయిపోయి, యాక్చువల్గా ఆ రోజైతే ఐపీఎల్ ఫైనల్ అనమాట ఈ ఇయర్. పంజాబ్ వాళ్ళు బెంగళూరు వాళ్ళు ఆడుతున్నారు. చాలా ఎక్సైటెడ్గా ఉంది, ఎందుకంటే నేను పర్సనల్గా కోహ్లీకి చాలా పెద్ద ఫ్యాన్ అనమాట. ఆబ్వియస్లీ మనం విరాట్కి ఫ్యాన్స్ అయితే ఆర్సీబీకి ఫ్యాన్స్ అయిపోతాం. 8 ఇయర్స్ నుంచి కప్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు కదా, సో ఈ ఇయర్ అన్నా వస్తుందా రాదా అని ఎక్సైట్మెంట్ అనమాట. సో నాకు కప్పు కన్నా కూడా విరాట్ ఫేస్లో హ్యాపీనెస్ చూడాలని నేను వెయిట్ చేస్తూ ఉన్నాను. ఫస్ట్ నుంచి అనుకుంటున్నాం, ఎందుకంటే 18 తన జెర్సీ, ఇది 18 సీజన్ కాబట్టి గెలుస్తారేమో అని. ఆబ్వియస్లీ వాళ్ళ ప్లే కూడా ఇయర్ చాలా బాగుంది, స్టార్టింగ్ నుంచే చాలా మంచి ఆడినట్టు అనిపించింది. సో గెలిచేస్తారేమో అన్న ఫీలింగ్ ఉంది. బట్ వాళ్ళ బ్యాడ్ లక్ తలుచుకుని ఎక్కడో ఛాన్సెస్ తగ్గుతాయేమో అని అయితే అనుకుంటూ ఉన్నాను. బట్ లక్కీగా వాళ్ళైతే గెలిచేశారు. సో మేమైతే ఇక్కడ ఫన్ చేస్తా ఉన్నామంట. శ్రీకర్కి ఇది నేను లాస్ట్ టైం బెంగళూరు వెళ్ళినప్పుడు నేను ఇక్కడ హైదరాబాద్లో ఐకియాలో కొనుక్కుని వెళ్ళాను, తనకి గుర్తుగా ఉండాలి అని చెప్పేసి. బట్ దానికైతే బెర్రీ అని పేరు పెట్టాడు. పేరు పెట్టి దాంతో ఇలాంటి మ్యాజిక్లు అన్నీ చేస్తా ఉన్నాడు అనమాట. పిల్లలుంటే అంతే కదా, ఇక హాలిడేస్ అయిపోతున్నాయి అంటే వాళ్ళలో సైకోతనం అంతా బయటకు వస్తుంది. ఏమన్నా అంటే నాకు ఉంది కొంచెం హాలిడేసే కదమ్మా, మళ్ళీ నేను స్కూల్కి వెళ్ళిపోవాలి కదమ్మా అని చెప్పడం స్టార్ట్ చేశాడు. ఇంకా అమ్మమ్మలు నానమ్మలు ఇంటికి వస్తే మన మాట ఎందుకు వింటారు, వాళ్ళు సూపర్ ఎక్సైట్మెంట్తో ఉంటారు, వాళ్ళు చెప్పిందే మనం వినాలి కదా, ఏమంటారు మరి మీరు? సో అది ఇక్కడ జరుగుతుందనమాట. నేనేదో నా పాటికి నేను ఐప్యాడ్లో మ్యాచ్ పెట్టుకుని చూస్తుంటే ఎలా అయితే వచ్చి డిస్టర్బ్ చేస్తూ ఉన్నాడు. అమ్మ మీ వాళ్ళు గెలుస్తున్నారా, అమ్మ మీ వాళ్ళు గెలుస్తున్నారా అని ఉండుండి ఒకసారి ఇరిటేట్ చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఇయర్ శ్రీకర్కి కూడా క్రికెట్ నేర్పించాం అనమాట. నాకు మా హస్బెండ్కి చాలా ఇష్టం. మా ఇద్దరివి టేస్ట్లు చాలా వరకు ఈక్వల్గా ఉంటాయి. ఇప్పుడు శ్రీ వచ్చిన తర్వాత అన్నీ డిఫరెన్స్ వస్తుందన్నమాట. అంటే టీవీ చూడాలంటే మేము ఒకటి వాడొకటి, కర్రీస్ తినాలంటే మేము ఒకటి వాడొకటి అలా అవుతుంది. సో అందుకని ఇయర్ అట్లా కాదని చెప్పి శ్రీకర్ని కూర్చోబెట్టేసి క్రికెట్ నేర్పించాము. బట్ వాడికి హైదరాబాద్ టీం నచ్చిందంట. సో హైదరాబాద్ చూస్ చేసుకున్నాడు కానీ బట్ వాళ్ళు ఫైనల్స్కి రాలేదని బాగానే ఫీల్ అయ్యాడు. ఇంకా ఇక్కడ ఫన్ అని జరుగుతూ ఉందన్నమాట. నన్నైతే మ్యాచ్ చూడనివ్వకుండా ఫన్ చేస్తా ఉన్నాడు. మీ వాళ్ళు ఆడుతున్నారా అమ్మ, మీ వాళ్ళు గెలుస్తారా అమ్మ అని అయితే ఇరిటేట్ చేస్తా ఉన్నాడు అనమాట. సో ఫైనల్గా లాస్ట్ అంకానికి వచ్చేసాం, గెలిచేశారు కూడా. సో చాలా హ్యాపీగా ఉందన్నమాట నాకైతే. మీలో ఎవరైనా ఆర్సీబీఎన్స్ ఉంటే ఖచ్చితంగా దీనికి కనెక్ట్ అవుతారు. నిజమే కదా, ఇన్నాళ్ళ స్ట్రగుల్, ఇన్నాళ్ళ వెయిటింగ్ అని చెప్పి. కొన్ని కొన్ని సేయింగ్స్ ఉంటాయి కదా మన తెలుగులో, అంటే మనం పడిన కష్టం ఎక్కడికి పోదు, నిజంగా శ్రమిస్తే విజయం ఎప్పటికైనా వస్తుంది అని చెప్పి. సో కొన్ని కొన్ని సేయింగ్స్ మన లైఫ్లో జరిగే వాటికి రిలేట్ చేసుకుంటే నిజమే కదా అని అనిపిస్తూ ఉంటుంది. సో ఫైనల్గా అయితే మ్యాచ్ గెలిచేశారు. మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేస్తే 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా అయితే వచ్చేస్తుంది. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. మా ముందు శివాలయం ఉంటుంది. లేచి చక్కగా దండం పెట్టేసుకొని నేనైతే కిందకెళ్ళి కింద కూడా దేవుడి దగ్గర దండం పెట్టుకుని పూజ అంతా చేసుకుంటూ ఉంటాను. సో ఇప్పుడు ఏంటంటే అత్తయ్య వాళ్ళ ఇంట్లో స్టవ్ సరిగ్గా పనిచేయట్లేదని ఎప్పటి నుంచో చెప్తున్నారు. లాస్ట్ టైం వచ్చినప్పుడు డీమార్ట్లో ప్రెస్టేజ్ వాళ్ళ తీసుకున్నాం, కానీ అది ఎందుకో పాడైపోయింది 1 ఇయర్కే, ఎందుకో అర్థం కాలేదు. సరే ఈసారి వేరే తీసుకుందాము అని అనుకున్నాము. సో ఈసారి 4 బర్నర్స్ తీసేసుకుందాం, ఎందుకంటే మేము అక్క వాళ్ళు అందరూ వచ్చినప్పుడైతే 2 బర్నర్స్తో కొంచెం ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే పిల్లలకి మార్నింగ్ పాలు, తర్వాత మాకు కాఫీలు టీలు హడావిడి అయిపోతుంది అనమాట. ఇలా కాదు 4 బర్నర్స్ తీసేసుకుందాం అని అయితే అనుకున్నాం. నేను మా హస్బెండ్ షాప్కి అయితే వచ్చాము. రాగానే ఇక్కడ ఆయనకు ఒక చాపర్ కనిపించింది అనమాట. సో అదైతే చూస్తున్నారు. మేము ఆర్ఆర్పేటలో వాసావారి వీధి అంటారు కదా, అక్కడ జస్వికా ఎంటర్ప్రైజెస్ అని చెప్పి ప్రెస్టేజ్ వాళ్ళది డీలర్ ఉన్నారనమాట, ఆథరైజ్డ్. అక్కడికైతే వచ్చాము. సో కొన్ని కొన్ని ప్రొడక్ట్స్ అయితే చూసాము. యాక్చువల్గా నేను కూడా స్టవ్ మార్చాలి, మీకు ఇప్పటికే చెప్పాను కదా, నాది 9 ఇయర్స్ అయిపోయింది స్టవ్. నేనైతే లిఫ్టబుల్ తీసుకుందాం అనుకుంటున్నాను. పనిలో పని అది ఇది రెండు చూసేస్తే ఆబ్వియస్లీ మా ఇంట్లో షాపింగ్ ఏదైనా ఆన్లైన్లో ఉంటుంది. సో ఇక్కడ చూసేస్తే వెళ్ళి ఆన్లైన్లో కొనుక్కోవచ్చు కదా అని రెండు పనులు అయిపోతాయి అని ఇద్దరం వచ్చాము. సో 4 బర్నర్ స్టవ్ అత్తయ్య వాళ్ళకి తీసుకొని మనకి లిఫ్టబుల్ చూద్దాము అని చెప్పేసి మాకు రెండు చూసామన్నమాట. సో ఫైనల్గా అయితే ప్రెస్టేజ్లో అయితే మాకు అంటే నచ్చలేదు. ఎలా అయితే ఇప్పుడు అత్తయ్య వాళ్ళ ఇంట్లో స్టవ్ పాడైపోయిందో మళ్ళీ అలాగే పాడైపోతుంది అన్నారు. వాటర్ తగలకూడదు, అస్సలు పెట్టకూడదు, అలా ఇలాగా అని చెప్పి. సో ఫైనల్గా మేమైతే పైన గ్లాస్ టాప్ ఉండాలి, చుట్టూ స్టీల్ బాడీలో ఏమైనా ఉంటే చూడండి అని అన్నాము. సో ప్రీతిలో ఉందని చెప్పారు, బట్ స్టాక్ గోడౌన్లో ఉంది, తీసుకురావాలి అని చెప్పారనమాట. మేమైతే వెయిట్ చేస్తూ ఉన్నాము. యాక్చువల్గా నేనైతే పీజియన్ వాడుతున్నానండి. నాది 9 ఇయర్స్ అయింది. నా పెళ్ళైనప్పుడు మా అత్తయ్య గారు కొనిచ్చారు, స్టిల్ అలాగే ఉంది నాది. ఇప్పుడు బర్నర్స్తో కొంచెం ప్రాబ్లం అవుతుంది కానీ నాకు గ్లాస్ కానీ చుట్టూ బాడీ కానీ ఏం అవ్వలేదు. బట్ ప్రెస్టేజ్లో ఏంటో తొందరగా పాడైపోయింది స్టవ్. ఇంకా పాత స్టవ్స్ ఉంటే ఇంట్లో అవి కూడా తీసుకొచ్చామన్నమాట, ఎక్స్చేంజ్ చేసుకుందాం అని చెప్పేసి. సో ఇది లిఫ్టబుల్ అని చెప్పాను కదా, ఇది మేము తీసుకోవాలి అని అనుకుంటున్నాము. సో దీనికి ఏంటంటే మొత్తం గ్లాస్ టాపే వస్తుంది. పిజియన్ వాళ్ళకి కూడా మొత్తం గ్లాస్ టాప్ వస్తుంది అనమాట. బట్ అత్తయ్య అంతా క్లీన్ చేసుకుంటారు కాబట్టి స్టీల్ బాడీ ఉంటే అడిగాము. అదైతే ఓన్లీ ప్రీతిలోనే ఉందని చెప్పారు. సరే కదా అదే తీసుకుందామని ఇంకా వెయిట్ చేసాము. వాళ్ళు గోడౌన్ నుంచి తీసుకొచ్చి ఇచ్చేస్తామన్నారు, నెక్స్ట్ డే ఇస్తామన్నారు. కానీ బట్ మేము ఇంట్లో ఉన్న 2 స్టవ్లు తీసుకొచ్చేసాం కాబట్టి ఇప్పుడు ఈ స్టవ్ కావాలన్నమాట. సరే మేము ఆగి తీసుకెళ్తామని చెప్పాము. ఇక్కడ మా హస్బెండ్ అంతా అడుగుతున్నారనమాట, ఎలాగా ఏంటి గ్యాస్ ఎలా ఆన్ అవుతుంది, ఏంటి ఎలా ఆఫ్ అవుతుంది, ఏంటి క్లీన్ చేసుకోవాలంటే ఎలాగా అని చెప్పి. నిజానికి మీరు నా ఛానల్లో చూసే ఉంటారు, నేనైతే స్టవ్లో వాటర్ వేసేసి నేను క్లీన్ చేస్తాను. చుట్టూ గ్లాస్ టాప్ అవటం వల్ల నాకు తుప్పు కానీ అట్లా ఏమి రాలేదు. బట్ ఇప్పుడు వచ్చే ప్రొడక్ట్స్ ఏమి అంత స్ట్రాంగ్గా అయితే లేవంట. పిజియన్లో నేను యూజ్ చేస్తున్న మోడల్ అయితే అసలు స్టాప్ అయిపోయిందంట, చుట్టూ అలాగా గ్లాస్ వచ్చేసి. సో అందుకని చెప్పి ఇంకా తుప్పు అదంతా వచ్చేసిందండి. మీరు కనుక లిఫ్టబుల్కి వెళ్తే కనుక జస్ట్ వైప్ చేసుకోవటమే. అది కూడా మీకు పొడి టిష్యూ అయినా వెట్ టిష్యూ అయినా జస్ట్ వైపింగే కానీ వాటర్ వేసి కడిగేది ఏమి ఉండదు అన్నారు. బట్ స్టవ్ అలా ఉంటే నాకు నచ్చదు, మా అత్తయ్యకి నచ్చదు. ఇంకా సరే ఏం చేద్దామని అనుకుని, సరే ఇప్పుడు మనకైతే టైం ఉంది కదా, ముందైతే ఏలూరులో వాళ్ళకి స్టవ్ కొనేద్దామని అయితే వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. ఎప్పటి నుంచో అక్కడ చిమ్నీ కూడా పెట్టించాలనుకుంటున్నాం అనమాట. వీళ్ళ దగ్గర అన్నీ ఉన్నాయి, పిజియన్ అనే కాదు, ప్రెస్టేజ్ అనే కాదు, ప్రీతి అనే కాదు, అన్నీ ఉన్నాయి. ముందు హోమ్ అప్లయన్సెస్ అన్నీ ఉన్నాయి, లైక్ చాపర్ దగ్గర నుంచి చిమ్నీ దాకా అన్నీ ఉన్నాయి. మీకు కావాలి అంటే ట్రై చేయొచ్చు. సో ఇదైతే చూద్దామని అనుకుంటున్నాము. ఇది 20,000 ప్లస్ చెప్పారు. సో బిగించాలని మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, కానీ ఏలూరులో మాకు సరైన ఇన్ఫో లేక మేమైతే పెట్టించలేకపోతున్నాము. సో తనతో మాట్లాడితే నేను ఇంటికి వచ్చి చూస్తానండి అని అయితే చెప్పారు. బట్ ఒక 3 months 4 months time ఉంది, అప్పుడు తర్వాత ఫిట్ చేపిద్దామని అయితే అనుకున్నాము. ఎందుకు ఏంటి అనేది కూడా కమింగ్ వీడియోస్లో చెప్తా నేను.
ఇంకా ఇక్కడైతే కొన్ని చూస్తూ ఉన్నాం అనమాట. మా హస్బెండ్కి ఎక్కువ గ్రిప్ ఉంటుంది ప్రొడక్ట్స్ మీద. నేనైతే షాప్ వాళ్ళు చెప్పేదాని మీద, లేకపోతే గూగుల్ చేసి, లేకపోతే ఇన్నాళ్ళ ఎక్స్పీరియన్స్ తోటి ఏదో ఒకటి అలా చూసుకుంటాను. కానీ బట్ మా హస్బెండ్ ముందే ఏదైనా కొనాలి అనుకున్నప్పుడు దాని మీద చాలా గ్రౌండ్ వర్క్ చేస్తామన్నమాట. అంటే గూగుల్లో చూడటం కానీ, రివ్యూలు చూడడం కానీ ఇదంతా. ఇంకా మాకు అక్కడ చాలా సేపు ఉన్నాము. ఇంకా అతనైతే స్టవ్ తీసుకురాలేదనమాట. సరే కారులో కూర్చుందామని వచ్చాము. నిజానికి ఒక రౌండ్ వేద్దాం అనుకున్నాం. బట్ అప్పుడు ట్రాఫిక్ టైం అయిపోయింది అనమాట. 5 అట్లా అయింది. ఫుల్ ట్రాఫిక్ ఉంది. సరే కదా అని కామ్గా వెనక్కి వచ్చి కారులోనే కూర్చుందామని ఏసీ వేసుకుని కారులో కామ్గా కూర్చున్నాము. ఏలూరు ఎంత ఎండగా ఉందంటే నిజంగా మేమిద్దరం అక్కడే పుట్టి అక్కడే పెరిగిన వాళ్ళమైనా కూడా ఈ ఇయర్ ఎందుకో ఉండలేకపోయాము. మేము ఒక 3 ఇయర్స్ తర్వాత డైరెక్ట్గా ఏలూరు వెళ్ళిపోయి ఏలూరులో సెటిల్ అవ్వాలి అని అనుకుంటున్నాము. బట్ మేము జూన్ 1కి వెళ్ళినా కూడా ఎండలు ఎంత ఘోరంగా ఉంటే మేము అనుకున్నాం మన డెసిషన్ కరెక్టేనా, మనం వచ్చి ఇక్కడ ఉండగలుగుతామా అని. వినే వాళ్ళకి చాలా విడ్డూరంగా, విచిత్రంగా, వింతగా ఉండొచ్చు, ఏంటి వీళ్ళు ఇక్కడే పుట్టి పెరిగారు కదా ఉండలేకపోతున్నారని. నిజానికి నన్ను ఆ మాట అన్న వాళ్ళు కూడా ఉన్నారు. బట్ ఎండ మాత్రం విపరీతంగా ఉందండి. సో షాప్ అయితే ఇలా ఉంది. సో ఫైనల్గా అయితే మేము అడిగిన మోడల్ అయితే తెప్పించారనమాట. జస్ట్ చెక్ చేసుకోవాలి కదా, సో వాళ్ళు కూడా కొన్ని గైడ్లైన్స్ ఏవో చెప్తారు కదా, అవైతే చూస్తున్నాము. దీనిలో ఏమంటే ఒకటేమో జంబో వచ్చిందనమాట బర్నరు, ఒకటేమో చాలా చిన్నది వచ్చింది. దాన్ని మనం ఓన్లీ తాలింపులకు కానీ లేకపోతే టీ సిమ్లో మరగాలి అంటే దానిలో కానీ ఉంటుంది. ఇంకా రిమైనింగ్ 2 ఏమో నార్మల్గా వచ్చినాయి అనమాట. సో మనం బిర్యానీ కానీ దమ్ము పెట్టేటప్పుడు పెద్ద గిన్నెలు పెడతాం కదా, దానికి మాత్రం మంచి జంబో వచ్చింది. యాక్చువల్గా 4 ఒకే రకమైన బర్నర్స్ తీసుకోవాలనుకున్నాం కానీ దీనిలో ఆప్షన్ లేదంట. ఇక్కడ చూసారా చుట్టూ స్టీల్ ఉంది కాబట్టి కొంచెం వాష్ చేసుకున్నా ఏమీ కాదు అని. బట్ ఎక్కువ ఎక్కువ వాటర్ వేసుకుని మాత్రం క్లీన్ చేయొద్దండి అని అయితే చెప్పారు వాళ్ళు. సో ఇక్కడ మొత్తం అంతా మనకి స్టీల్ బాడీ ఉంది కాబట్టి ప్రాబ్లం రాదు అని చెప్పేసి, లాస్ట్ టైం ప్రెస్టేజ్ లాగా అవ్వదు అని అయితే అనుకున్నాం. చాలా క్వశ్చన్స్, చాలా ఎంక్వైరీస్ చాలా అయిన తర్వాత సో ఫైనల్గా అయితే ఈ మోడల్ అయితే మేము సెలెక్ట్ చేసుకున్నాము. ఇది మాకు వాళ్ళు చెప్పడం 12,000 పైన చెప్పారనమాట. అమెజాన్లో కూడా అంతే ఉంది. బట్ మేము పాత స్టవ్స్ తీసుకెళ్ళాం కదా, దానికి ఒక 4,000 ప్లస్ ఎంతో ఇచ్చున్నారు మనీ. సో రిమైనింగ్ మనీ అయితే పే చేసాము. అరౌండ్ ఇది మాకు 8,000 అట్లా అయిందనమాట. సో మేము లిఫ్టబుల్లో అయితే ఇంకా రేట్లు ఉన్నాయంట, 13,000 14,000 అలా ఉన్నాయంట. సో మేము ఇంకొకసారి స్టోర్కి వెళ్ళి మళ్ళీ ఎక్కడైనా చూసి తర్వాత అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ కొనుక్కోవాలి అని అనుకున్నాము. నాకైతే ఇక్కడ వాక్యూమ్ క్లీనర్స్ కనిపిస్తే ఆ వీడియో తీసుకుంటుంటే మా హస్బెండ్ కొనుక్కుంటావా అని అయితే అనుకుంటున్నారు. నాకు ఇలా వద్దు, కార్డ్లెస్ కావాలి, వెట్ డ్రై రెండు ఉండేలాగా అని చెప్పేసి చెప్తున్నాను. సో అదైతే షాప్లో లేదు, సరే తీసుకుందాంలే అని అనుకుంటున్నారు. నాకు ఎప్పటి నుంచో మా హస్బెండ్ డిష్ వాషర్ కొనిస్తా, డిష్ వాషర్ కొనిస్తా అంటారు, కానీ నాకెందుకో వాక్యూమ్ క్లీనర్ అయితే బెటర్ అనిపిస్తుంది. అది కూడా హ్యాండీగా ఉండేలాగా, కార్డ్లెస్ అయితే వెట్ డ్రై రెండు అయిపోవాలనిపిస్తుంది. బట్ ఆ రెండు అవ్వాలంటే కొంచెం ఎక్స్పెన్సివ్ అవుతుంది కదా. ఆ రేట్ చూసినప్పుడు మనమే చేసేసుకోవచ్చులే అన్న ఫీలింగ్ వస్తుంది. సో మనకి ఇంట్లో ఎంత బాగా పనిచేసే వాళ్ళకైనా ఏదో ఒక పని అంటే చాలా కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. సో నాకు అది బట్టలు మడత పెట్టడం ఒకటి, రెండోది ఇల్లు మనకి మాప్ చేయటం ఉంటుంది కదా, అదనమాట. నేను గిన్నెలు నాకు పెద్దగా ఏం అనిపించదు, తోమేస్తుంటాను. సో వాక్యూమ్ క్లీనర్ కొనుక్కోవాలి కమింగ్ డేస్లో. ఇంకా అక్కడైతే మల్లెపూలు కనిపించాయి. మన ఊర్లో మనకు నచ్చిన పూలు కనిపిస్తే మనం ఎందుకు ఆగుతాం, తీసేసుకున్నాను. సో ఇవి ఇంటికి తీసుకెళ్ళి కొన్ని దేవుడికి పెట్టి కొన్ని మనం పెట్టుకోవచ్చులే అని చెప్పి. సో ఫైనల్గా వాళ్ళే వచ్చి కార్లో అయితే పెట్టేశారనమాట స్టవ్. ఈ స్టవ్ అయితే కొనేసాము. ఇంకా ఇంటికి వెళ్ళిపోయి ఓపెన్ చేసి కొంచెం సేపు ఎగ్జిబిషన్ పెట్టాలి కదా, ఎలా చెప్పారండి అలా చెప్పారండి అని చెప్పి. సో అదే ఇంకా అత్తయ్య గారికి మావయ్య గారికి చూపించిన తర్వాత కొంచెం సేపు నేను మా హస్బెండ్ కూడా ఏమైనా మనం కరెక్ట్గా తెచ్చామా లేదా అని, మనకన్నా కూడా పక్కన వాళ్ళకి ఏమైనా షాపింగ్ చేస్తున్నాము అంటే కొంచెం అలర్ట్గా ఉంటాం కదా. సో అదే ఇక్కడ జరుగుతుంది, చెక్ చేస్తూ ఉన్నాం అనమాట. సో మా అత్తయ్య గారు అన్నారు, లాస్ట్ టైం నేనే పాలు పెట్టాను కదా, ఇయర్ నువ్వు పెట్టు, నువ్వు ఉన్నావు కదా అని అన్నారు. సరే ఇంకా ఇప్పుడు ఎటు కాకుండా టైం అయిందనమాట, నైట్ 8 అట్లా అయిపోయింది. సరే నెక్స్ట్ డే ఫిట్ చేద్దాం కదా అని చెప్పి ఇంకా అలాగే ఉంచేసాం దాన్ని. ఇంకా ఉంచేసిన తర్వాత నెక్స్ట్ డే ఇంకా తలస్నానం చేసి వచ్చి పాలు అంతా పెట్టేసిన తర్వాత ఆ రోజు ఫ్రైడే వచ్చింది. ఇంకా నైవేద్యం కూడా చేసి దేవుడి దగ్గర అయితే పెట్టేశాను. సో కొన్ని కొన్నిసార్లు అంతే, అనుకోకుండా పనులు ఫాస్ట్గా అయిపోతాయి. మేము మాత్రం ఇంటికి వెళ్తే మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఏం పనులు ఉన్నాయి, మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఏం పనులు ఉన్నాయి అని చెప్పి ముందే అనుకుంటూ ఉంటాము. నువ్వైతే ఇది చేసే, నేనైతే ఇది చేసేస్తా అని చెప్పి. ఎందుకంటే మేము ఎప్పుడన్నా ఒకసారి వెళ్తాము, ఇద్దరికి ఒకళ్ళు ఒకళ్ళమే కాబట్టి మేము వెళ్ళినప్పుడే వాళ్ళకి చాలా పనులు ఉంటాయి. మేము కూడా అలాగే అనుకుంటాం, వెళ్ళి కూర్చునే కన్నా పనులు చేస్తే పని అయిపోతుంది కదా, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు అని మా పనులు పక్కన పెట్టేసి వాళ్ళ పనులు చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తామన్నమాట. సో ఇక్కడ మా హస్బెండ్ ఉన్నా నేను మా ఇంటికి వెళ్ళినా కూడా అంతే అనుకుంటాం, రోజు చెక్ లిస్ట్ పెట్టుకుంటాం, ఈ రోజు నువ్వేం చేస్తున్నావు, ఈ రోజు నువ్వేం చేస్తున్నావు అలాగా. సో అలా అయితే ఫైనల్గా అయితే స్టవ్ కొనేసాం అనమాట. ఇది ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నాకు విషయం చెప్పండి, మీలో ఎవరికైనా మీ అత్తయ్య వాళ్ళ ఇల్లు మీ పుట్టిల్లు ఒకే ఊరా? అలా ఉంటే కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. సో మీలో చాలా మంది ఏలూరు నుంచి చూస్తున్నామని లాస్ట్ టైం కమెంట్స్ పెట్టారు కదా, ఈ షాప్ తెలిస్తే కూడా కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. సో మీకు ఏదైనా షాపింగ్ ఉంటే కూడా అక్కడికి వెళ్ళొచ్చు, అక్కడ చాలా రకాల ఆప్షన్స్ ఉన్నాయి, వాళ్ళు కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సో ఇది మార్నింగ్ ఇంకా పసుపు పెట్టి బొట్టు పెట్టేసిన తర్వాత జస్ట్ పాలు పెట్టాను, తర్వాత నైవేద్యం చేద్దాం కదా అని చెప్పి. ఇది ఈ రోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Pallavi signing off. Love you all. మీరు నాతో మాట్లాడాలి అనుకుంటే ఇన్స్టాగ్రామ్లో DM చేయొచ్చు. Thank you so much for watching. Bye bye.